అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
పెళ్లి చేస్తే సహకారం వచ్చేస్తుంది. రోజుకి పెళ్లి ఫోటో తీయ. మహానికి అయిపోయింది.
నెల్లూరు అంటే కళలకు పుట్టింది. ఏ చరిత్ర సృష్టించాలన్నా నెల్లూరు కాడి నుంచి మొదలవుతుంది. అది సినిమా రంగం కానీ, సాహిత్య రంగం కానీ, కథలు కానీ, ఏది కూడా నెల్లూరుకు ప్రత్యేకత ఉంది. చాలామంది మంది చూసాం మనం. కానీ ఈ కాలంలో స్వార్థం పెరిగిపోయింది. నేను, నా కుటుంబం, నా బిడ్డ అనే రోజుల్లో సమాజాన్ని సేవ చేయాలని కోసూరు రత్నం గారి లాంటి ఒక మహోన్నతమైన వ్యక్తి, తను సాధారణ మనిషి అయినా కూడా అందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతో గొలగమూడిలో విశాలాక్షి వృద్ధాశ్రమం స్థాపించి నూట ఇరవై మంది వృద్ధుల్ని ఈరోజు ఒక తల్లిదండ్రులనే చూడలేకపోతున్నారు. అలాంటిది నూట ఇరవై మంది వృద్ధులని వాళ్ళని కన్న బిడ్డల్లాగా, వాళ్ళ కన్న తల్లు కాదు, ఈయన వాళ్ళ కన్న బిడ్డల్లా చూసుకుంటూ తన దగ్గర డబ్బు ఉన్నా లేకపోయినా నాలుగు అంతస్తుల బిల్డింగ్ కట్టి, ఒక గోశాల కట్టి, అలాగే ఒక దేవాలయం కట్టి, ఒక ప్రశాంతమైన వాతావరణంలో సేవ చేస్తూ, దాంతోపాటు సమాజంలో ఎందుకో ఒక ప్రశాంతం లేదు. డబ్బున్నోడు ప్రశాంతంగా లేడు, డబ్బు లేడు ప్రశాంతం లేడు. దాంతో సమాజంలో మార్పు తేవాలని విశాలాక్షి మాసపత్రిక, విశాలాక్షి సాహిత్య మాసపత్రిక పదిహేను సంవత్సరాల నుంచి మొదలుపెట్టి ఇది పదహారో సంవత్సరం. రాముడికి లక్ష్మణుడు ఎలాగో కోసురత్నం గారికి ఈతకొండ సుబ్బారావు గారు, వారి బంధమేదో తెలియదు కానీ ఒక రక్తబంధం కంటే ఎక్కువ. మరి దీంట్లో ఏమి వాళ్ళకి ఏం వచ్చేది లేదు, ఖర్చు తప్పితే. ఈరోజు పత్రిక నడపాలంటే మహామహా పత్రికలే క్లోజ్ చేశారు నడపలేక, అంటే ఆర్థిక భారం ఎక్కువై. కానీ పదిహేను సంవత్సరాల నుంచి సమాజంలో మార్పు తేవాలని కథలు, సాహిత్యము, కార్టూన్సు అనేక విధాలుగా సమాజంలో ఈ పత్రిక చదివైనా సరే కొంతమంది మారుతారనే ఉద్దేశంతో పదిహేను సంవత్సరాలు నడుపుతూ, అది కూడా ప్రోత్సాహంగా రేపు మనకి ఆదివారము టౌన్ హాల్లో లక్షా నలభై వేల రూపాయల బహుమతులతో ప్రోగ్రాం చేస్తున్నారు. కేవలం ప్రోత్సహించాలి. ఈ కథలు చదివి ఈ కార్టూన్ చూసి తిరిగి మళ్ళా ప్రేమలు, బంధాలు, కుటుంబాల అన్యోన్యతలు, మళ్ళీ ఉమ్మడి కుటుంబాలు రావాలని వారు చేస్తున్న ప్రయత్నానికి నేను వారిని అభినందిస్తున్నాను. మనిషి పుట్టుక మరణం తప్పదు, కానీ దాంట్లో వీళ్ళిద్దరూ ఎంతో కష్టపడి ఈ విశాలాక్షి సాహిత్య మాసపత్రిక నడుపుకు అభినందిస్తూ, ప్రజలు కూడా మనం ఎంతో ఖర్చు పెడుతున్నాం, కానీ ఇలాంటి పత్రికల దానివల్ల కొంత సమాజాన్ని సేవ చేయొచ్చు. వారు చేస్తున్న ప్రోత్సాహానికి మీరు పత్రిక నెల ఐదు సంవత్సరాలు చందా కట్టడమే. ఆ చందాలు కట్టి వాళ్ళు ప్రోత్సహిస్తే సమాజం తిరిగి మళ్ళీ ఉమ్మడి కుటుంబాల ప్రేమలు కలుగుతాయి, ప్రేమలు కలుగుతాయి. ప్రతి తల్లిదండ్రి బిడ్డలకి ఆస్తి ఇస్తే ఆస్తి కాదు, సంస్కృతి, సాంప్రదాయ సమాజం ఇవ్వాలి. కాబట్టి ఈ విశాలాక్షి భాష దేశ విదేశాల్లో అందరికీ అందుతుంది. ఆన్లైన్ ద్వారా కానీ వాళ్ళు దొరుకుతుంది. ప్రతి ఒక్కరూ కూడా అందులో బుద్ధ ప్రసాద్ లాంటి గొప్ప తెలుగు సాహిత్యవేత్త, తెలుగు కోసం పోరాడుతున్న వారు దీని వెన్నుగా ఉండి దీన్ని ప్రోత్సహించ వారు ప్రోత్సహించేందుకు వారిని అభినందిస్తూ భవిష్యత్తులో కూడా ఈ సాహిత్య వాసపత్రికగా సాగించాలని కోరుకుంటూ కోసూరత్న గారిని అలాగే ఉత్తగూడ సుబ్బారావు గారిని అభినందిస్తూ, దానికి సుభద్రాదేవి మేడం గారు కూడా తాను ఎంతో ప్రోత్సహిస్తున్నారు. వీటన్నిటికీ మా ఇరవై ఐదు కళా సంఘాలు హాసిరెడ్డి హరిబాబు గారు, భాస్కర్ బాచివిస్ గారు, అమీజర్ ఎంతో సపోర్ట్ చేస్తున్నాం. నెల్లూరు ఏ మంచి కార్యక్రమం జరిగినా కూడా ఇరవై ఐదు కళా సంఘాలు సపోర్ట్ చేస్తే తెలియజేస్తూ, రేపు ఆదివారం జరిగే ప్రోగ్రాంకి తప్పకుండా వచ్చి వారి ఆశీర్వాదం కోరుకుంటూ, వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ జిల్లాల నుంచి అందరూ వస్తారు. తప్పకుండా ఆ కార్యక్రమం అందరూ కూడా ప్రోత్సహించి సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Kosuru Ratnam, Kosuru Ratnam charitable trust, Vishalakshi వృద్ధుల ఆశ్రమం, విశాలాక్షి సాహిత్య మాసపత్రిక ఎన్నో సంవత్సరాలుగా ఒక మంచి ఆలోచనతో మంచిని పెంచు ప్రేమను పంచు అనే ఒక చిన్న నినాదంతో ముందుకు వెళ్తున్నాం దాదాపుగా ఇరవై ఒక్క సంవత్సరాలుగా. తర్వాత విశాలాక్షి వృద్ధులాశ్రమం ప్రారంభించిన కొంతకాలానికి విశాల సాహిత్య మాసపత్రికను ప్రారంభించాం. అప్పటి నుంచి సాహిత్యం కొంచెం కొంచెంగా కనుమరుగైపోతుందన్న భయంతో పూర్తిగా సాహిత్యం మీదనే పత్రికను తీసుకోవాలనక మంచి ఆలోచనతో ఈ పత్రికను ముందుకు తీసుకెళ్తున్నాం. దానికి ఎంతోమంది అంటే రాష్ట్రేతరంగా దేశ దేశాంతరాలుగా దీన్ని అభిమానించి, దీన్ని ప్రోత్సహించి, దీన్ని సాకి సంతరిస్తున్నారంటే నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. వారందరికీ కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అమరావతి కృష్ణారెడ్డి గారు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు, నెల్లూరు జిల్లాకి ఒక పెద్దన్నలాగా ఎంతోమంది కళాకారుల్ని కాపాడుతూ వారికి అండదండగా ఉంటున్న మా మిత్రుడు, మా శ్రేయోభిలాషి, మా సహాయకారి, మాకు ఆప్తులైన కృష్ణారెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే దారిన పోయి వాడిని పిలిచి నువ్వు ఆశ్రమం పెట్టావు కదా, నేను సహాయం చేస్తానని చెప్పి చెప్పడం అనేది అందరి వల్ల అయ్యే పని కాదు, అందరూ మనసులో ఉండే కాదు. గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా ఇదే మాట మీద, ఆ రోజు చెప్పిన మాట మీదనే వారు సహాయ సహకారాలు అందిస్తూ ప్రోత్సహిస్తున్న మహానుభావులు, ఒక పుణ్యమూర్తి అయిన అమరావతి కృష్ణారెడ్డి గారికి మరొకసారి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి సహకారం సహాయ సహకారాలు ఇంకా ముందు ముందుగా మాకు మీరు అందించాలని, మా కార్యక్రమం అన్నీ కూడా మీరే దగ్గరుండి జరిపించాలని తెలియజేసుకుంటూ, ఆ రోజు అంటే ఈ సాహిత్య మాసపత్రిక పదహారవ వార్షికోత్సవం సందర్భంగా ఇరవయో తేదీ ఆదివారం ఉదయం పది గంటలకి టౌన్ హాల్ ఏసీలో కార్యక్రమం జరుగుతుంది. దానికి పెద్దలు అమరావతి కృష్ణారెడ్డి గారు, మండల బుద్ధప్రసాద్ గారు, అమ్మ ఆనం వెంకటరమణారెడ్డి గారు, మరియు సుభద్రాదేవి గారు, కోసూరు బాలయ్య గారు, పూర్ణచంద్రరావు గారు, మరియు కుసుమ కుమారి గారు, ఎంవి రామిరెడ్డి గారు తదితర పెద్దలందరూ కూడా ఆ రోజు కార్యక్రమానికి వస్తున్నారు. మీరందరూ కూడా విశాలాక్షి ఆశ్రమాన్ని ఎంతో గొప్పగా ప్రేమించి సా సాకుతున్నారు కూడా, పెద్దలకు అన్నం పెట్టి. అలానే సాహిత్య మాసపత్రిక జరిగే కార్యక్రమం కూడా హాజరయ్యి మమ్మల్ని ఆశీర్వదించి కాపాడని కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.